అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి, narada మీడియాకి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చిన ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా మన దేశంలో కొత్త పరికరాల తయారీ మన దేశం కోసం చేసుకోవడమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాల కోసం కూడా తయారు చేయాలనేటువంటి పిలుపుని అందిపుచ్చుకున్నటువంటి రక్షణ రంగం అత్యాధునిక సామర్థ్యాలతో భావి సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. కర్ణాటకలో యలహంకలోని వైమానిక కేంద్రంలో జరుగుతున్నటువంటి 15వ ఏరో ఇండియా ప్రదర్శన, ఏరో ఇండియా షో వీటన్నిటికీ కూడా వేదికగా నిలిచింది. 2047 వైపు పురోగమిస్తున్న భారత్, అంటే విజన్ 2047 వైపు పురోగమిస్తున్నటువంటి భారత్ వైమానిక రంగంలో స్వావలంబన, సాంకేతికంగా అధునాతన శక్తిగా ఆవిర్భవించేదానికి కట్టుబడి ఉంది. ఇంటెలిజెన్స్, నిఘా, లాజిస్టిక్స్లో మన సామర్థ్యాలని మెరుగుపరుచుకోవడంతో మిలిటరీ ఆపరేషన్స్లో కీలక పాత్ర పోషించడానికి వీలవుతా ఉంది. అలాగే తర్వాత తరం కూడా యుద్ధ హెలికాప్టర్లు, ఏ ఆధారిత డ్రోన్లను అభివృద్ధి చేయడం వల్ల మన సామర్థ్యం మరింత మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. ఆర్మీ ఏవియేషన్ కాన్స్ నారీ శక్తికి అత్యంత ప్రాధాన్యం ఇస్తూ ఉంది. పలు కీలక పోస్టుల్లోకి మహిళా అధికారులను తీసుకుంటా ఉంది. దీంతో స్త్రీలు పురుషులు అనేటువంటి తేడా లేకుండా మిలిటరీ ఆపరేషన్స్లో నారీమణులు కూడా కీలకంగా వ్యవహరించేటువంటి అవకాశం ఏర్పడతా ఉంది. ఆ దిశగా 2022లో మిలిటరీ పైలట్లుగా చేరినటువంటి వారిలో మేజర్ అభిలాష బారక్ ప్రతిష్టాత్మక సిల్వర్ చీతా ట్రోఫీని దక్కించుకున్నారు. కంబాట్ ఆర్మీ ఏవియేషన్ ట్రైనింగ్ స్కూల్లో శిక్షణలో భాగంగా అద్భుతమైనటువంటి ప్రతిభ చూపిన వాళ్ళకి దీన్ని అందిస్తారు. ప్రస్తుతం ఆర్మీ ఏవియేషన్ కాన్స్లో 13 మంది మహిళలు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ విభాగంలో విధులు నిర్వర్తిస్తున్నారు. అలాగే remotely piloted air craft system ఆపరేషన్స్లో 8 మంది, అలాగే వివిధ ఆర్మీ ఏవియేషన్ స్క్వాడ్రన్స్లో ఒక 9 మంది విధులు నిర్వహిస్తున్నారు. అలాగే యుద్ధరంగంలోనూ వాళ్ళని మోహరిస్తున్నారు. వాళ్ళ సామర్థ్యాన్ని గుర్తించినటువంటి భారత సైన్యం మహిళా అధికారులకు సాధికారత కల్పించడానికి కట్టుబడి ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.